Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper love romantic story వెన్నెల్లో ఆడపిల్ల. యండమూరి వీరేంద్రనాథ్ గారు ఎంతో అద్భుతంగా రచించిన ఈ నవల సినిమాగా కూడా వచ్చి మంచి సక్సెస్ అందుకుంది. శ్రీకాంత్ హీరోగా ఈ మూవీ వచ్చి మంచి సక్సెస్ని కూడా అందుకుంది. ఇక లాస్ట్ ఎపిసోడ్లో ఏమైంది అంటే, వెన్నెల్లో ఆడపిల్ల రేవంత్కి ఒక మంచి గిఫ్ట్ని అందిస్తుంది. అదేంటంటే టెలిఫోన్కి కనెక్ట్ చేసే ఒక డివైస్ని గిఫ్ట్గా పంపిస్తుంది వెన్నెల్లో ఆడపిల్ల. ఆ తర్వాత ఏమైందో ఈనాటి మన ఎపిసోడ్లో పూర్తిగా తెలుసుకుందాం, ఓకేనా? సో స్టోరీని పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా. అలాగే దయచేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వినండి అబ్బా. ఎంతోమంది నాన్ సబ్స్క్రైబర్స్ వింటున్నట్టుగా నాకు తెలుస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే దయచేసి కామెంట్స్ కూడా పెట్టండి, ఎందుకంటే మీ కామెంట్స్తోనే నాకు అసలు ఇది ఎట్లా వెళ్తుంది, మీకు నచ్చుతుందా లేదా, ఇవన్నీ విషయాలు తెలుస్తాయి, ఓకేనా? So let's start our episode. Congratulations. Thank you. Congrats. Thank you. Revanth తన ఛాంబర్లోకి వచ్చి కూర్చున్న 5 నిమిషాలకి మేనేజింగ్ డైరెక్టర్ వద్ద నుంచి పిలుపొచ్చింది. మళ్ళీ ఏమైందిరా భగవంతుడా అనుకుంటూ అతడు వెళ్ళాడు. రా కూర్చో అన్నాడు ఆయన. రేవంత్ ఎదుట కుర్చీలో కూర్చున్నాడు. కంగ్రాచులేషన్స్, పేపర్లు నీ గురించి బాగా రాశాయి, నిజంగా అభినందించవలసిన విషయం అది. రేవంత్ ఆశ్చర్యపోయాడు. 4 రోజుల క్రితం తనని ఇండైరెక్ట్గా రాజీనామా చేయమన్న ఆయన్నేనా ఈయన? ఇప్పుడు అసలేం జరగనట్టు ఎంత మామూలుగా మాట్లాడుతున్నాడు. ఇందుకేనేమో వీళ్ళిలా బిజినెస్లో ఇంత పైకి రాగలిగింది. ఇద్దరు ముగ్గురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఫోన్ చేసి నీ గురించి వాకప్ చేశారు. వచ్చే మీటింగ్లో నీ ప్రతిభకు గుర్తింపుగా 2 ఇంక్రిమెంట్లు సజెస్ట్ చేస్తున్నాను. Thank you sir అంటూ లేచి ఆయనతో కరచాలనం చేసి వచ్చేశాడు. అతనికి నవ్వొచ్చింది. విజయమా విజయమా, వెళ్తూ వెళ్తూ అధపాతాళానికి తోస్తావు, వస్తూ వస్తూ అందలాన్ని ఎక్కిస్తావు, నీకిది న్యాయమా? అతడు తన ఛాంబర్లోకి వచ్చేసరికి అక్కడ జేమ్స్ కూర్చొనున్నాడు. ఎప్పుడూ నవ్వుతూ ఈజీ టైప్లో ఉండే అతడి ముఖం తీక్షణంగా ఏదో ఉద్వేగంతోనూ ఉద్విగ్నతతోనూ నిండి ఉంది. ఏమిటి విశేషం అన్నాడు పలకరింపుగా. జేమ్స్ చేతి వేళ్ల వైపు చూసుకుంటూ, రేవంత్, నీకో విషయం చెప్పాలి అన్నాడు. అతడి కంఠంలో కనపడిన సీరియస్నెస్కి రేవంత్ విస్మయం చెంది, ఏమిటి, ఏదైనా గొడవ జరిగిందా అని అడిగాడు. మగవాడి జీవితంలో పెళ్లి అనేది పెద్ద గొడవ అనుకుంటే అదే జరగబోతోంది. రేవంత్కి అర్థం కాక అంటే అన్నాడు. మనం ఒక అమ్మాయితో ఫోన్లో మాట్లాడడం జ్ఞాపకం ఉందా? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తాపీగా అన్నాడు.
ఆ అమ్మాయిని నువ్వెప్పుడు కలుసుకున్నావు? మొన్న రాత్రి. మొన్న రాత్రి కలుసుకుని ఈరోజు అప్పుడే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఏ, కలుసుకున్న 2-3 సంవత్సరాల వరకు పెళ్లి చేసుకోకూడదంటావా? మీరందరూ జీవితానికి ఎందుకంత ప్రాముఖ్యతిస్తారో నాకు అర్థం కాదు. పరస్పర ఆకర్షణ, భావుకత్వం, ఆహాహా చందమామ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఇదంతా ట్రాష్ అని నా ఉద్దేశం. ఇదొక్కటే కాదు జీవితం. పెళ్ళనేది జీవితంలో ఒక ఫేజ్ మాత్రమే. నీకు తెలుసుగా, నేనేదైనా నమ్మాను అంటే దాన్ని అనుసరిస్తాను అని. ఇంతగా నిన్ను ఆ అమ్మాయి ఎలా ఇంప్రెస్ చేయగలిగింది? ఇందులో ఇంప్రెస్ అన్న ప్రసక్తే లేదు. ఏదో ఒకటి జరగాలి కాబట్టి అదలా జరిగిపోయింది అంతే. అదే ఎలా జరిగింది? అతడు చెప్పటం ప్రారంభించాడు. విశాలమైన వీధుల గుండా అతడు మోటార్ సైకిల్ని పోనిస్తున్నాడు. మలుపుల్లో అది వంగుతుంటే ఆమెకి భయం వేసింది. పట్టుకోవడానికి ఏమీ లేదు, అతని నడుము తప్ప. అతడి మోటార్ సైకిల్ ఒక పెద్ద హోటల్ ముందు ఆగింది. ఇద్దరూ ఒక క్యాబిన్లో కూర్చున్నాక అతడేమైనా మాట్లాడతాడేమో అని చూసింది. కాని అతడు ఆమెతో మాట్లాడడం కన్నా మ్యూజిక్ వినటంలోనే ఎక్కువగా లీనమై మోటార్ సైకిల్ తాళం చెవులతో టేబుల్పై తాళం వేస్తున్నాడు, వాటికి సరిపోయేటట్టుగా. భోజనం పూర్తయ్యేసరికి 10 అయింది. మీరు ఉండేదెక్కడా? బిల్ పే చేస్తూ అడిగాడు. ఆమె చెప్పింది. ఆమె ఇంటివైపు నడుపుతూ మెయిన్ రోడ్ పక్క సందులో కనపడుతున్న మేడ మీద గది చూపిస్తూ, అదిగో అక్కడే నేనుండేది అని అంతలో ఆలోచన స్ఫురించిన వాడిలా, పదండి నా గది చూదురుగాని అంటూ మోటార్ సైకిల్ సరున పక్కకి తోశాడు. ఆమె ఇంత రాత్రెందుకు అనబోయింది. అతడు బ్రేక్ వేస్తూ, మా ఇంటి ఓనర్ ఏమీ అనుకోలేండి అంటూ లోపలికి దారితీశాడు. సమస్య తన వైపు నుంచే ఆలోచిస్తున్న అతన్ని చూస్తే ఆమెకి ఆశ్చర్యం వేస్తుంది. అతడు రూమ్ తాళం తీసి లోపలికి ప్రవేశించాడు. అతడి రూమ్ ఒక మ్యూజియంలా ఉంది. ఇంకు బాటిల్సు, బ్రష్లు డ్రాయింగ్ బోర్డు మీద దొర్లుతున్నాయి. కిటికీ తలుపులు సరిగ్గా వేయలేదనుకుంటా డ్రాయింగ్ పేపర్లు ఎగిరి నేల మీదొచ్చి పడ్డాయి. మంచం కొత్తదే అయినా నవారు బిగించకపోవడం వల్ల కుక్కి మంచంలా ఉంది. మంచం కొత్తదే అయినా నవారు బిగించకపోవటం వల్ల కుక్కి మంచంలా ఉంది. తలదిండ్లు ఉండవలసిన చోట 4-5 బౌండ్ పుస్తకాలున్నాయి. గోడకి స్పానిష్ గిటారు వేళ్లాడుతూ ఉంది. కాఫీ తాగుతారా? ఇప్పుడేగా భోంచేశాం. పర్లేదు అంటూ ఫ్లాస్క్లో చల్లారిపోయిన కాఫీని స్టవ్ మీద పెట్టాడు. ఆమె దృష్టి పెద్ద ఫోటో మీద పడింది. దానిమీద రాసున్న పేరు చదువుతూ, ఎవరీ గ్రెగరీ పిక్ అని అడిగింది. అమెరికాలో పెద్ద క్రికెట్ ప్లేయర్ అన్నాడు. పుస్తకాల ర్యాక్లోంచి ఆమె ఒక పుస్తకాన్ని బయటికి తీసింది. గీతల్లో భావాలు అన్న ఇంగ్లీష్ పుస్తకం అది. మీరు బొమ్మలు కూడా వేస్తారా? వేస్తాను. పత్రికల్లో వస్తూ ఉంటాయా? ఆ, కార్టూన్లు.
ఆమె చప్పున తలెత్తి, జేమ్స్ అన్న పేరు మీద వేసేది మీరేనా అంది. నేనే. అప్రయత్నంగా ఆమె చేతిలోని పుస్తకం జారిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని అతి కొద్దిమంది కార్టూనిస్టులలో అతడొక్కడు. బొమ్మేసి జోకు రాయకుండా బొమ్మతోనే నవ్వు తెప్పిస్తాడు. అప్పడాల కర్ర, గయ్యాలి భార్య జోకులకు దూరంగా ఉంటాడు. ఇంతసేపు మీరే తను అని చెప్పలేదే? ఏది ఆ సందర్భం రాలేదుగా. సులోచనకి తన ఎక్స్చేంజ్లో పనిచేసే ఆపరేటర్ గుర్తొచ్చాడు. అతడు తన వచనగేయం పడిన పత్రికని చేతిలో పట్టుకుని తిరుగుతాడు. ప్రతి సంభాషణని ఆ పత్రిక మీదే తీసుకొచ్చి తన రచనని చూపించేవాడు. భలే నవ్వొస్తాయి, మీరంత బాగా బొమ్మను ఎలా వేస్తారు? నిరంతరం మానసిక ఘర్షణ నుంచి బయటపడటానికి ఎలా వేస్తాం? డ్రాయింగ్ పేపర్ మీద ఇండియన్ ఇంకుతో అన్నాడు నవ్వి. ఆమె ఇంకా ఆ సంభ్రమం నుంచి తేరుకోలేదు. ఈ లోపల కాఫీ కాగింది. అతడు కప్పుల్ని వెతకడానికి 5 నిమిషాలు పట్టింది. న్యూస్ పేపర్ల వెనుక దొరికాయి కప్పులు. ఈ లోపల కాఫీ చల్లారిపోయింది. దాన్నే తాగేశారు. దూరంగా ఎక్కడో గడియారం ఒక గంట కొట్టి 10:30 అయినట్టు సూచించింది. జేమ్స్ చిన్న లైట్ వేశాడు. గది నీలం రంగులో కనిపిస్తుంది. కిటికీలోంచి వెన్నెల పడుతుంది. ఒక్కసారి గదిలో వ్యాపించిన చీకటికి ఆమె బెదిరింది. కాని అంతలో అతడు అడిగాడు, మీ ఎక్స్చేంజ్ గురించి చెప్పండి. తన సబ్జెక్టు గురించి అతను అడిగేసరికి ఆమె కొద్దిగా ఉత్సాహపడి, ఏం చెప్పను అంది. ఎక్స్చేంజ్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ఫ్రీగా ఎన్నైనా ఫోన్లు చేసుకోవచ్చట, నిజమేనా? ఎవరన్నారు? శుద్ధ అబద్ధం. ఆమె కొద్దిగా కోపంతో అంది. అలానే అంటారులేండి, నిజం చెప్పండి అంటూ బలవంతం చేశాడు. ఆమె ఆలోచించి, నాకు తెలిసినంతవరకు అలా చేయలేం. పోతే అంబులెన్స్లో తెలిసిన వాళ్ళెవరైనా ఉంటే వాళ్ళు లోకల్ కాల్స్ ఫ్రీగా ఇవ్వరనుకుంటా. మీరు ఆ పొజిషన్లోకి ఎప్పుడొస్తారు? ఆమె నవ్వి, ఏ మీరు చేయాల్సిన కాల్స్ ఉన్నాయా అంది. అతడు తలూపాడు. ఈ విధంగానైనా బిల్లు తగ్గిద్దామనుకుంటున్నాను అని ఏదో జ్ఞాపకం వచ్చిన వాళ్ళ లైన్మెన్ని పట్టుకుంటే ఒకరి బిల్లులు వేరొకరికి పడేటట్లు ఏర్పాటు వేస్తాడట, నిజమేనా అని అడిగాడు. అంటారు కానీ అది నిజం కాదు. మాకొచ్చిన కంప్లైంట్స్ 99% తప్పుడు కంప్లైంట్సే. ముఖ్యంగా ఎస్టీడీ వచ్చాక ఇళ్లల్లో ఆడవాళ్లు దూర ప్రాంతాలలో ఉన్న బంధువులతో గంటల తరబడి మాట్లాడి ఆ విషయమే మర్చిపోతారు. బిల్లొచ్చాక మగవాళ్లు ఎగిరి పడుతుంటే తేలుకుట్టిన దొంగలా ఉండిపోతారు. అంటే రాంగ్ బిల్లింగ్ అన్నది జరగటం లేదా? ఆ మాత్రం తప్పులు ఏ డిపార్ట్మెంట్లోనైనా జరుగుతాయి జేమ్స్. మా డిపార్ట్మెంట్ని తప్పు పట్టాలంటే ఒకే ఒకటుంది, చాలా నిర్లక్ష్యంగా మా వాళ్ళు చేస్తున్న తప్పు. ఏమిటి? ఇంతమంది ఫోన్లు కావాల్సిన వాళ్ళు వెయిటింగ్ లిస్టులో ఉన్నారు కదా, ఇంతమందికి కావాల్సిన ఫోన్లు డిపార్ట్మెంట్ ఎందుకు సమకూర్చలేకపోతుంది? కేవలం బ్యాడ్ ప్లానింగ్. ఇప్పుడొక 10 కోట్లు ఖర్చు పెట్టడం ద్వారా భవిష్యత్తులో మరిన్ని లాభాలు గడించవచ్చు. ఎక్స్చేంజ్ని విస్తృతపరచడం ద్వారా ఫోన్ అడిగిన వాడికి 10 రోజుల్లో ఇచ్చే ఏర్పాటు చేయొచ్చు.
ఇంతా చేయటం లేదు అంటూ అంతలో తను ఆవేశంగా మాట్లాడుతున్నానని గ్రహించి ఆప్ చేసింది. జేమ్స్కి ఆ విషయం పట్ల అంత ఉత్సాహం కలగలేదు. ఇంకో విషయం చెప్పండి అన్నాడు. ఊరు నిద్రకు ఉపక్రమించటానికి ఆయత్తమవుతుంది. తూర్పు దిక్కుగా వెళ్తున్న పక్షి తెల్లగా కనపడుతుంది కిటికీలోంచి. ఏమిటి? మనం ఎవరినైనా వేడిపించాలంటే వాళ్ళకి ఫోన్ చేసి తిరిగి మన రిసీవర్ సరిగ్గా పెట్టకపోతే వాళ్ల ఫోన్ పనిచేయదట, నిజమేనా? ఆమె కళ్ళు పెద్దవి చేసి, ఇన్ని దారుణమైన ఆలోచనలు మీకెందుకు కలుగుతున్నాయి అని అడిగింది. నిజమో కాదో చెప్పకూడదా ఏంటి? నిజమే. ఇంటిగల వాళ్ళు కింది లైట్లు ఆర్పేశారు. వరండాలో చీకటి పల్చగా ఏర్పరచుకుంది. అతడు కిటికీ తలుపు తెరిచాడు. చల్లటి గాలి రివ్వున వీస్తోంది. టేప్ రికార్డర్ ఆన్ చేస్తూ అన్నాడు, ఏం మాట్లాడినా ఫోనే కాబట్టి అమ్మాయిలంతగా పట్టించుకోరని అంటారు, నిజమేనా? మాకు అవసరమైన దానికన్నా ఎక్కువగా అవతలి వాళ్ళు మాట్లాడితే కీ ఆఫ్ చేస్తాం. అది తెలియక మేమింకా వింటున్నామనుకుని అవతలి వ్యక్తి మాట్లాడటం కొనసాగిస్తాడు. అలాగే తిట్లు కూడా అంటూ నవ్వింది. నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, పొద్దుట్నుంచి సాయంత్రం వరకు డయల్ అలా తిప్పుతూనే ఉంటారు కదా, వేళ్లు నొప్పెట్టవు? పియానో బటన్ సిస్టమ్ వస్తే బావుండు అని మేము అనుకుంటూ ఉంటాం. టేప్ రికార్డర్లో పాట మంద్రస్థాయిలో వస్తుంది. అతడు పక్క మీద ఉన్న పుస్తకాలు తీసి అల్మారాలో సర్దాడు. ఆమె వాచి చూసుకుంది. అతడు తన గదిలో ఫోన్ చూపిస్తూ, ఇది నాకెలా వచ్చిందో తెలుసా అని అడిగాడు. ఎలా వచ్చింది? మొదటి 6 నెలలు మా నాన్నకి హార్ట్ కంప్లైంట్, తరువాత 6 నెలలు మా అమ్మకి హృద్రోగం. ఇంట్లో ఎవరికైనా సీరియస్గా ఉంటే టెంపరరీ ఫోన్ ఇస్తారు కదా. వాళ్ళేరి అని అడిగింది ఉన్న గదిని చూస్తూ. నా చిన్నప్పుడే పోయారు అంటూ నవ్వాడు. ఆమె కూడా నవ్వింది. అతను చాలా క్యాజువల్గా దగ్గరకొచ్చి ఆమెని చేతుల మధ్య తీసుకున్నాడు. ఇదెంతో నిశ్శబ్దంగా మామూలుగా జరిగిపోయింది. ఒక్క క్షణం ఆమెకేమీ అర్థం కాలేదు. అతడి ముఖం దగ్గరికొస్తుంది. అర్థమయ్యేసరికి ఆమె ఒక్కసారిగా విదిలించుకొని హిస్టీరిక్గా వెనక్కి అడుగువేసి ఏమిటిది అని అడిగింది తడియారిన గొంతుతో. ఆమె నుంచి ఈ రియాక్షన్ ఆశించినట్టు అతడో క్షణం విస్తుబోయి, మీకిష్టం లేదా అన్నాడు. అతడి కంఠంలో ఆశ్చర్యం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? రోషము, ఉక్రోషము, నిస్సహాయత, ఏడుపు కలిగిన కంఠంతో అడిగింది. అతడంతే నిజాయితీగా ఏమీ అనుకోవటం లేదు అన్నాడు. ఈ జవాబుకి ఆమె తెల్లబోయి తలెత్తి చూసింది. అతడన్నాడు, మీరు నేను ఇద్దరమే ఉన్నాం గదిలో. టైం రాత్రి 10 దాటింది. మీకిష్టమేమో అనుకున్నాను అన్నాడు. ఒక అమాయకమైన ఆడపిల్ల మిమ్మల్ని నమ్మి గదికొస్తే ఇక ఆ ఉద్దేశం తప్ప మరేదీ కలగదా మీకు? కోపంగా అంది. మీరీ స్త్రీతత్వాన్ని నటించకండి. నటించే వాళ్ళంటే నాకు అసహ్యం. ఇలా జరగబోతుందని నిజంగా మీకు తెలీదా?
అన్నాడు. నిజంగా నాకు తెలీదు, మీకీ ఉద్దేశం ఉందని నేను అనుకోలేదు, ఏడుపొక్కటే తరువాత ఆమె కంఠంలో. అతడు ఆమె వంక సూటిగా చూశాడు. ఆమె కంఠంలో వినబడిన సిన్సియారిటీ గుర్తించి ఒక్క క్షణం మౌనంగా ఉండి భుజాలెగరేసి, ఓకే, it's all right అన్నాడు. నేనే తొందరపడ్డానేమో, ఇక అదంతా మర్చిపోండి. ముక్కుపుడం పెట్టుకుని తుమ్మి సారీ చెప్పినంత సులభంగా అతను ఇదంతా మర్చిపోండి అనేసరికి ఆమె తల తిరిగిపోయింది. ఇందుకోసమేనా నన్నిక్కడికి తీసుకొచ్చారు అని అడిగింది. అతడు తల నిర్లక్ష్యంగా ఎగరేసి, ఇక అదంతా మర్చిపోమన్నాగా అన్నాడు. కాదు, చెప్పండి, నన్నిక భవిష్యత్తులో కలుసుకోరు కదూ? దాందేముంది, ఎప్పుడైనా కలుసుకుంటూనే ఉంటాం కదా తేలిగ్గా అన్నాడు. అంటే మీ ఉద్దేశంలో ఆడా మగ మధ్య స్నేహం అంటే ఇంతేనన్నమాట హేళనగా ధ్వనిస్తున్న స్వరంతో అంది. అతడు నెమ్మదిగా వెనుతిరిగి ఆమె వైపు సూటిగా చూశాడు. ఇంతే అన్నా మీ మాటకి అర్థమేంటి? మొదట్లో ప్రేమికుడు చందమామెంత బాగుందో అని అంటాడు. అవునంటుంది. మన భావాలు ఎంత బాగా కలిసిపోయాయో చూశారా అంటాడు. ఆమె తదాత్మ్యతతో తలూపుతుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. నేను అంతే, నువ్వు లేకపోతే బతకలేను ప్రియా అంటుంది. అతడు ఆమెను దగ్గరికి తీసుకుంటాడు. ప్రకృతి పులకిస్తుంది, కోయిల పాడుతుంది. ఆమె అతడిలో ఐక్యమైపోతుంది. ఇంతకు మొత్తం మీద చివరకు జరిగిందేమిటి అంటే అతడు ఆమెను అనుభవించటం. దానికోసం ఇంత డ్రామా, ఇన్ని రోజుల పాట్లు ఎందుకు? ప్రతిదీ అక్కడికి వెళ్ళి అంతమయ్యేదానికి. అదేదో అక్కడే ప్రారంభించి ముగించేసుకుంటే ఆ సమయాన్నంతా మిగతా విలువైన పనులకి ఉపయోగించుకోవచ్చుగా. ఈ ప్రేమికుల్ని చూస్తే నాకు నవ్వొస్తుంది. ప్రేమ అనే ఆత్మవంచన పేరిట ఎంత సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారో, ముఖ్యంగా మా రేవంత్ లాంటి వాళ్ళు. మీరింత మెటీరియలిస్ట్ అనుకోలేదు. నావి దారుణమైన భావాలే, కానీ నా భావాల్ని నేను పెంపొందించుకునే హక్కు నాకుంది. వీటితో పాటు మీరు కన్విన్స్ అవ్వాలని రూల్ లేదు. మనం వెళ్దామా ఇక? పదండి, తాళం కప్ప చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. ఆమె గుమ్మం దాటబోయేదల్లా ఆగి my God అంది. ఏం జరిగింది? ఆమె కొద్దిగా సిగ్గుతో, బ్రా తెగినట్టుంది, ఇలా ఎలా వెళ్ళడం అని అటు తిరిగి అవునా అని అడిగింది. అతడు ఆమె తెల్లటి వీపు మీద బిగుతుగా ఉన్న జాకెట్ను కొద్దిగా పైకి తీసి స్ట్రాప్స్ అందుకోవడానికి ప్రయత్నం చేసి రెండు చేతులతో లాగి దగ్గరకు చేరుస్తూ, తెగిపోలేదు, హుక్ విడిపోయిందంతే అంటూ సరిచేశాడు. ఆమె బల్లమీద పెట్టిన హ్యాండ్ బ్యాగ్ చేతిలోకి తీసుకుంటూ అతడి వైపు చూసింది. ఒక కారు బాగుచేసిన మెకానిక్ అలసట మాత్రమే కనపడింది అతడి ముఖంలో.
ఇద్దరూ గది బయటకొచ్చారు. అతడు గది తలుపులు తాళం వేసి మెట్లు దిగుతూ చివరి మెట్టు దగ్గరకొచ్చేసరికి అప్పటి వరకు అడగనా వద్దా అంటూ మనసులోనే మదనపడి ఓ నిర్ణయానికి వచ్చిందాన్లా ఆగి, నేనొక ప్రశ్న అడుగుతాను, చెప్తారా అంది. ఏమిటది? ఆమెకు సిగ్గేసింది. కాని అతడి మనసులోతుల్లోని అస్పష్టతను తెలుసుకోవాలన్న కుతూహలంతో, మీకు ఏ కోరిక కలగలేదా అని అడిగింది. అతడి ముఖంలో విస్మయం స్పష్టంగా కనపడింది. మీరొద్దన్నారుగా, ఒకసారన్న తర్వాత ఇక ఎందుకు కలుగుతుంది అన్నాడు. అంతలో ఏదో అర్థమైనట్టు నవ్వి, కేవలం నా నిగ్రహం పరీక్షించటం కోసమే మీరిలా చేశారా ఏమిటి అని అంతలోనే మారిన కంఠస్వరంతో, నా ఆలోచనలు భావాలు అన్నీ మెటీరియలిస్ట్గానే ఉంటాయి సులోచన. ఇంకో 100 సంవత్సరాలు పోయినా మనం ఇలాగే ఉంటాం. మీరు బాత్రూంలో సబ్బు అందించమన్నా నాకే కోరిక కలగదు. మీరు నో అన్న క్షణం నుంచి మిమ్మల్ని స్త్రీగా గుర్తించటం మానేశాను. అందుకే మనిద్దరి మధ్య భవిష్యత్తులో స్నేహం గురించి ప్రస్తావన వచ్చినప్పుడు తటపటాయించాను. మీతో నేను పేకాళ్లేను. మనసు బాగోలేనప్పుడు కలిసి మందు కొట్టలేను. ఇంకెలా మీతో స్నేహం చేయటం? మనసులో ఒక భావాన్ని పెట్టుకుని పైకి మరోలా మాట్లాడడం నాకు చేతకాదు. నేను పచ్చిగా మాట్లాడినట్టు అనిపిస్తే నన్ను క్షమించండి. మీకన్నా సునీల్ గవాస్కర్తో కలం స్నేహం చేయటం నాకిష్టం అన్నాడు. ఎంత దారుణమైన ఆలోచనలు మీవి! మనసుని కూడా అనాపైసలతో లెక్క కట్టేట్టున్నారే. చంద్రుడు మబ్బుల చాటుకి వెళ్లడంతో వెన్నెల మాయమైంది. ఆ చీకట్లో అతడి మొహంలో భావాలు కనపట్టం లేదు. లోతైన స్వరంతో కంఠం మాత్రం వినిపిస్తుంది. చాలా దారుణమైన భావాలు, చాలా వ్యాపార సంబంధమైన భావాలు, ఏమాత్రం లాలిత్యం ఉన్న అమ్మాయి మనసునైనా తూట్లు పొడిచే భావాలు. నాకు ప్రేమ మీద నమ్మకం లేదు. దాని గురించి ఏళ్ల తరబడి ఆలోచించి బస్తాల కొద్దీ కావ్యాలు రాస్తారెందుకో అర్థం కాదు. అదో క్రిమినల్ వేస్ట్ ఆఫ్ టైం అని నా ఉద్దేశం. ప్రేమ పట్ల మీకింత తేలికైన అభిప్రాయం కలిగించిన వారెవరు? మా కుటుంబ సభ్యులు అన్నాడు. ఇన్సెస్ట్ అన్న పదాన్ని మీరెప్పుడైనా విన్నారా? ఇన్సెస్ట్ అంటే దగ్గరి బంధువులతో శారీరక సంబంధం. ప్రస్తుత పాశ్చాత్య దేశాల్లో దారుణంగా పెరిగిపోయిన ఈ ఇన్సెస్ట్ 25 సంవత్సరాల క్రితమే మా ఇంట్లో ఉండేది. నా తల్లి స్కూల్ టీచర్. ఓ మధ్యాహ్నం ఏదో పనిమీద ఇంటికొచ్చిన ఆవిడకి తన మొగుడు కూతురు పక్కమీద కనపడ్డారు. అక్కడే ఆ ఇద్దర్ని చంపేసి 8 సంవత్సరాలు జైలు అనుభవించి అక్కడ జైలర్తోనే ఆ తర్వాత లేచిపోయింది. అతడు చాలా మామూలుగా మాట్లాడడానికి ప్రయత్నించినా వణికే కంఠాన్ని స్వాధీనంలో ఉంచుకోవడానికి చాలా కష్టపడుతున్నాడని ఆమె గ్రహించింది. అటువైపు తిరిగి ఉండటం వల్ల అతడి మొహం కనపడటం లేదు. అతడు చెప్పసాగాడు. చదువుకోవటం కష్టమైంది. స్కాలర్షిప్ సరిపోయేది కాదు. ప్రైవేట్లు చెప్పటం తప్పనిసరైంది. దాంతో చదువుకి టైం ఉండేది కాదు. రోజుకి 16 గంటలు పనిచేయటం అలవాటైంది. చదువు పూర్తయ్యాక ఒకసారి సమయాన్ని ఏం చేసుకోవాలో తెలియలేదు. కార్టూన్స్, గిటార్ అన్నిటికన్నా ఎక్కువగా పుస్తకాలు, వీటితో చీకట్లోంచి వెలుగులోకి వచ్చినట్లయింది. ఇంత ప్రపంచం నా చుట్టూ ఉందా అనిపించింది.
ఒక్కసారి ఈ స్పృహ కలిగాక ఈ ప్రేమ మీద, సున్నితమైన భావాల మీద నమ్మకం పోయింది. నా ఈ పరిణామానంతటికీ కలిపి మీరు మెటీరియలిజం అని పేరు పెట్టుకుంటే నాకు అభ్యంతరం లేదు. పదండి, మనం ఇలా వరండాలో నిలబడి మనసులు విప్పుకోవటం ఏమీ బాగోలేదు అంటూ కదిలాడు. ఆమె కదల్లేదు. నిశ్చేష్టురాలైనట్టు అలాగే నిలబడిపోయింది. ఏ మనిషి చెడ్డవాడు కాదు, మనసు లోతుల్లోకి చూడగలిగితే అంతే అనిపించింది ఆమెకి. జీవితాన్ని ఇంత బిజినెస్లా తీసుకునే మీరు పెళ్ళెందుకు చేసుకోలేదు? నా ఉద్దేశం భార్య మీద నెలకి ఓ 300-400 ఖర్చు పెట్టడం ద్వారా ఓ వంట మనిషి కమ్ స్త్రీ కమ్ పని మనిషి వస్తుంది కదా అంది. ఆమె మాటల్లో ఎగతాళి ఏదైనా ఉందేమోనని అతడు ఆమె వైపు చూశాడు. ఆమె నవ్వేసరికి తను నవ్వుతూ, నిజమే, ఈ ఆలోచన నాకు రాలేదు సుమా. అయినా ఇంత పచ్చి అభిప్రాయాలున్న నన్ను ఎవరు చేసుకుంటారు? నాకు మాటలతో మోసం చేయటం ఇష్టం లేదు. నాలాంటి ఒంటరి ఆడది ఎవరైనా చేసుకోవచ్చు. అడిగి చూడండి. నిజంగా చేసుకుంటారా? ఓ thank you. 2-3 రోజుల్లో గుడి కానీ చర్చి కానీ ఏది ఖాళీ ఉంటే అక్కడ చేసుకుందాం, ఓకేనా? సరే అంది Sulochana. That's all for today. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. ప్రతిరోజు కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెట్టిన వాళ్ళ పేర్లు తప్పకుండా మెన్షన్ చేస్తూ ఎపిసోడ్కి ముందు తప్పకుండా నేను చదువుతాను. తర్వాత తులసీదళం ఎపిసోడ్తో మీ ముందుంటుంది మీ సరిత. అంతవరకు take care and have a nice day.